హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Telugu ammai Seetha. After long time నేను మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడైతే మనం చూస్తుంది చికెన్ పికిల్ అనమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలో ముందుగా మనమైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక 2 కేజీల చికెన్ తీసుకున్నానండి. అది బాగా 2-3 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత వాటర్లో పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి పక్కన పెట్టేశాను ఒక 10 నిమిషాలు, ఎందుకంటే నీచు వాసన రాకుండా. సో అది పక్కన పెట్టేశాక ఈ లోపల మనం ప్యాన్ వెలిగించేసుకొని దానికి తగినట్టు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అలాగే ఇందులో నీళ్ళన్నీ ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా వంచేసుకోవాలా. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి చికెన్ని ఇందులో వేసేసుకోవాలా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చికెన్ మొత్తం అందులో వేసేసి దానికి సరిపడా కొంచెం రాళ్ళ ఉప్పు అయితే వేసుకుందాము. రాళ్ళ ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఇంకా వాటర్ అందుకు ఏం వేయకుండా మనమైతే మూత పెట్టేసుకుందాము. అలాగే ఒకసారి అంతా కలబెట్టేసుకొని ఉప్పు పసుపుతో పాటు ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అనమాట. సో ఆ పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసుకుందాం. అందరూ చికెన్ పచ్చడి ముందుగా ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసి వేయించి అలా చేస్తారు. అలా కాకుండా ఒకసారి కొత్తగా ఉంటుంది, ఇది ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్ కూడా. సో అంతా ఒకసారి బాగా కలబెట్టేసుకున్నాక మనం ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకుందాము. ఒక 2 విజిల్స్ వచ్చినాక తీసేస్తాం. ఇట్లా నీరంతా ఇంకిపోవాలా, కొంచెం కూడా వాటర్ అనేది ఉండకూడదు. సో 2 విజిల్స్ అంతా ఇంకిపోయింది వాటర్ అంతా. తీసేసాక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడైనాక ఇందులో ఉన్న చికెన్ ముక్కలన్నీ అందులో వేసుకొని బాగా డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాం. అందులోని కరివేపాకు అండ్ గ్రీన్ చిల్లీ దాంట్లోనే వేసేసుకున్నాం. అవంతా బాగా ఎర్రగా డీప్ ఫ్రై అవ్వాలి. అంతలోకే మనం ఇక్కడ వచ్చేసి ఆవపిండి, మెంతిపిండి అయితే మనం ప్రిపరేషన్ చేసేసుకుందాం. దానికి కావాల్సినవి ఆవపిండి, మెంతిపిండి ఇలా రోస్ట్ అవ్వాలి బాగా. అలాగే మిగతా చికెన్ కూడా మొత్తం అంతా మనం రోస్ట్ చేసేసుకుందాం. పీస్ అయితే చాలా బాగా అయితే ఉడికింది, రోస్ట్ అయింది. చూసారు కదా, మిగతా చికెన్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. అలాగే చికెన్ వేసి కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలా. చాలామంది అట్లాగే ఆ ప్యాన్లోనే మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అట్లా వేస్తారు. మేము అలా కాకుండా ఇలా చేస్తామన్నమాట. ముందు చికెన్ ఉడికేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి ఉప్పు ఇప్పుడు సరిపడంత చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక తర్వాత మీరు స్పైసీని తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ఎందుకంటే అందులో గ్రీన్ చిల్లీ ఆల్రెడీ ఉంది కాబట్టి మీరు చూసి వేసుకోండి. మేమైతే ఒక 2 గంటలు, ఒక 2 గంటలు అయితే వేసాను నేను, 2-2.5 గంటలు. అలాగే ఇది వచ్చేసి ఆవపిండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆవపిండి వేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి మెంతిపిండి.
ఆవపిండి, మెంతి పిండి రెండు వేసేసినాక ధనియా పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్ అయితే ధనియా పౌడర్ వేస్తున్నాము. ధనియా పౌడర్ వేసాక ఒక 3 లెమన్స్ అయితే పెద్ద పెద్ద సైజులో ఒక 3 నిమ్మకాయలు తీసుకొని జ్యూస్ పిండి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఆ జ్యూస్ అయితే ఇందులో వేసుకుంటున్నాము. మెయిన్ కావాల్సింది మనకి నిమ్మకాయ రసమే అండి. నిమ్మకాయ రసం ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది, చెడిపోదు. చాలా నిల్వ పచ్చడి ఒక 1 మంత్ దాకా మనకైతే చెడిపోదు, 1 మంత్ 2 మంత్స్ దాకా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తానికి మనం బాగా నీట్గా కలబెట్టేసుకోవాలా. మనం ముందుగా కాంచి పెట్టుకున్నాం కదా చికెన్ అంతా వేయించి, ఇందులోనే పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కొంచెం మిగిలినటువంటి దాంట్లోనే వేసేసాను. అవి బాగా కొంచెం ఫ్రై అయ్యి, వేడి నూనెనే కాబట్టి ఫ్రై అయిపోయింది. సో ఇది కొంచెం తీసుకొని జాగ్రత్తగా ఉండండి, ఇక్కడైతే చిట్లి పడింది మొత్తం. సో ఇదైతే మనం ముందుగా చికెన్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో వేసేసుకుందాం. ఇప్పుడు అది అంతా అందులో వేసేసుకొని కలబెట్టుకోవాలి, అంతే అండి. ఎంతో టేస్టీ అయినా నోరు ఊరించే చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక ఏదైనా గాజు సీసా లాంటి దాంట్లో తీసుకొని స్టోర్ చేసుకోండి. And thanks for watching, bye.